శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలో వెలసిన ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం మండల ఆర్యవైశ్యులు వాసవి ఆలయంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు ఆయనకు అమ్మవారి దర్శనమిచ్చి తీర్థ ప్రసాదాలను అందజేశారు. కార్యక్రమంలో భాగంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం వాసవి మాత ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని సూచించిందన్నారు. ఇందులో భాగంగా పలుచోట్ల వాసవి మాత ఆత్మార్పణ కార్యక్రమాలలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడుతో సహా పాల్గొంటున్నారని పేర్కొన్నారు. మండలంలో ఆర్యవైశ్యులు భక్తిశ్రద్ధలతో ఆలయాలను అభివృద్ధి పథంలో నడిపేందుకు మంచి కృషి చేస్తున్నారని ఆర్యవైశ్యులను కొనియాడారు. కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడబోవంగ హర్షమగును హర్షమగును. పాలు పెరుగులు తాగి పట్టు మంచం మీద కూర్చున్న కుసుమగంధి కుసుమగంధి. వసుధ పెనుగొండ వయసులిండ్ల పెరుగుచున్నట్టి హేమాద్రి వరకుమారి వరకుమారి. నీ మది గోరి ఉన్నాము నీలవేణి, మమ రక్షించు కుసుమాంబ వాసవాంబ. జై వాసవి మాత.
రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలనే ఆలోచనలో భాగంగా ఈ రోజున అధికారికంగా నిర్వహిస్తున్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి వేడుకల్లో భాగంగా నల్లచెరువులో జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక ఎంపీడీఓ గారికి, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులకి, నాతోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, తెలుగుదేశం మండల పార్టీ కన్వీనర్లకి, ఎన్డీఏ కూటమి సభ్యులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. వాసవి మాత ఏదైతే చూపించిందో త్యాగనిరతి అనేది, దాన్ని ఆదర్శంగా తీసుకుని ఎప్పుడు కూడా నేను ఈ నియోజకవర్గంలో గమనిస్తూ ఉంటాను. మహిళలు పెద్ద ఎత్తున యాక్టివ్గా ఉండేది మీ కులంలోనే, చాలా యాక్టివ్గా ఉంటారు. ఏదైనా కార్యక్రమం అంటే తీర్చిదిద్దినట్టు ఓ పద్ధతిగా చేయగలిగిండే శక్తి సామర్థ్యాలు ఉండేటువంటి వాళ్ళు. అంతేకాకుండా ఆర్యవైశ్యుల ప్రధాన భూమిక ఈ సమాజంలో ఏముంది, రాష్ట్రాభివృద్ధిలో ఎంతవరకు తోడ్పాటు అందిస్తుంది, వాళ్ళని మనం గుర్తించాలనే ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం, బీజేపీ జనసేన పార్టీల తెలుగుదేశం పార్టీల కూటమి ప్రభుత్వం ఈ రోజున ఆర్యవైశ్యుల్ని గౌరవించాలా, వాళ్ళ గుర్తింపు ఉంది సమాజంలో ప్రభుత్వంలోనే ఆలోచనతోనే ఈ రోజున ఏదైతే వాసవి మాత ఆత్మార్పణ దినాన్ని అధికార దినోత్సవంగా ప్రకటించినటువంటి సందర్భాన్ని మీరందరూ మర్చిపోవద్దని చెప్పేసి కూడా తెలియజేస్తాను.
ఎందుకంటే మిమ్మల్ని ఇంత పెద్ద స్థాయిలో మనసులో పెట్టుకున్నటువంటి ప్రభుత్వాలు వేరే ఏమీ లేవు. ఇన్ని సంవత్సరాలుగా మన ఎన్నికల్లో హామీ ఇచ్చున్నారు. ఇచ్చిన మొదటి సంవత్సరంలోనే ఆత్మార్పణ దినోత్సవం ఈ రోజున అధికారికంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారు కూడా ప్రకాశం డిస్టిక్లో ఒక చోట వైశ్య పెనుగొండలో ఆయన పాల్గొనడం జరుగుతూ ఉంది. అంటే మీకు ఎంత ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఈ ప్రభుత్వంలో ఉందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఎవరు ప్రాధాన్యత ఇచ్చినా ప్రాముఖ్యత ఇవ్వకపోయినా మీరు ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ చూస్తే ఈ రా దేశానికి స్వాతంత్రం రావడంలో ప్రధాన భూమిక పోషించిండేది ఆర్యవైశ్యులు, మహాత్మా గాంధీ రూపంలో. అంతే స్థాయిలో తెలుగు రాష్ట్ర ఆవిర్భావం జరగడానికి కూడా ప్రధాన భూమిక పోషించిండేది కూడా ఆర్యవైశ్యులు, పొట్టి శ్రీరాములు గారి రూపంలో. అంటే నిరంతరం కూడా ఈ దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఈ రాష్ట్ర నిర్మాణంలో కావచ్చు, అభివృద్ధిలో కావచ్చు, నిరంతరం కూడా మీ ప్రాధాన్యత కానీ మీ భాగస్వామ్యం కానీ ఉంటూనే వస్తుందనేది వాస్తవం అని చరిత్ర చెబుతుంది, ప్రధాన వర్తమానం కూడా చెబుతుంది. భవిష్యత్తులో కూడా మీ భూమిక లేకుండా ఈ భూమి ఉండదని చెప్పేసి కూడా వాస్తవాన్ని గుర్తెరిగి ఈ రోజు మిమ్మల్ని గుర్తించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇంకా వ్యాపారంలో నిరంతరం వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా మీరు ఇంకా కొద్దిగా మారాల్సినటువంటి అవసరం ఉంటుందంటే ఇప్పటికి కూడా వర్తకులు కేవలము దుకాణం మకాన్ బిజినెస్కే పరిమితం కాకుండా విస్తృతమైనటువంటి పరిధిలో కూడా వ్యాపారం విస్తరింపజేసుకోవాలని చెప్పేసి కూడా ఈ దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మీరేదైతే నమ్మి బలంగా ఆ యొక్క ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమంలో ప్రధాన భూమిక పోషి పోషిస్తూ వస్తూ ఉన్నారు. కదిరిలో అయినా కావచ్చు, కదిరి నియోజకవర్గంలో అయినా కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, అదే రకంగా నల్లచెరువులో కావచ్చు, ఎక్కడున్నా కూడా హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి దాంట్లో మాత్రం మీరే ముందున్నారనేది వాస్తవం అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఆ యొక్క ధర్మాన్ని, ఆ యొక్క ఆలోచన విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటూ, ఎందుకంటే మీరు విస్మరిస్తే పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి మీరు వస్తుంటాయి, ఒత్తిళ్ళు వస్తుంటాయి. ఇప్పుడు మీకు మన పాలపాటి దిన్నె మీరు మీరు బాగా తీసుకొచ్చినారు, డెవలప్ బాగా చేసినారు, కానీ విమర్శలకు మిమ్మల్ని విమర్శించిన వాళ్ళు ఉంటారు. సమాజం అనేది అట్లే ఉంటుంది. కానీ మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీరనే వాళ్ళు లేకపోతే పాలపాటి దిన్నె కూడా అంత పెద్ద స్థాయికి అభివృద్ధి చెందేది కాదనేది కూడా వాస్తవం కూడా తెలియజేస్తాను. ఇప్పటికి కూడా భవిష్యత్తులో మీ భాగస్వామ్యం అనేది ఉండాలా, మీ బాధ్యత అనేది ఉండాలా. మనం అధికారంలో ఉన్నామా లేదా అనేది కాదు, లేదంటే పాలక మండలిలో ఉన్నామా లేదా అనేది కాదు. నా వంతుగా మొదటిసారిగా మీకున్నటువంటి ఆలోచన విధానాన్ని గుర్తించి గతంలో కూడా కదిరి లక్ష్మీనరసింహస్వామిని మొదటిసారిగా ఆర్యవైశ్యులు కేటాయించింది నా ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు.
భవిష్యత్తులో కూడా మీకు ఆ ప్రాధాన్యత ఉంటుంది, ఆ గౌరవం ఉంటుంది, ఆ గుర్తింపు ఉంటుంది. ఆ భాగస్వామ్యం ఏదైతే సింహభాగం ఉండాలో పరిపాలనలో ఆ సింహభాగం కూడా మీకు అందిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా ఈ దినోత్సవం ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా మామూలుగా ఒక బాధాకరమైనటువంటి విషయం, కానీ ఈ దినాన్ని సంతోషంగానే మీరు ఆచరిస్తారు కాబట్టి అభినందనలు తెలుపుకుంటూ మరొకసారి ప్రభుత్వం తరఫున కూడా మీకు అందరికీ కూడా ఆత్మార్పణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.